ఆ, రైతులందరూ బాగుండాలని కోరుచున్నాము. Valagro కంపెనీలు కూడా బాగున్నాయి. ప్రతి ఒక్క రైతు ఆ, చెట్టు మొలక పెట్టినప్పటి నుండి ఏ మోడల్లా ఏమి అన్నీ అని చెప్పి ఆ, Valagro వాళ్ళు మొత్తం డైలీ వస్తారు, చూస్తారు, ఇది కొట్టాల మందు, ఇది ఎక్కించల్లా అని చెప్పేసి అందరూ ఆ, చెప్తా అంటారు అందరూ కూడా. కానీ ఈ తోట పది అడుగులు, టమాటా పది అడుగులు ఉంది, పది అడుగులు ఉంది. ఎకరాకు వచ్చి ఇప్పుడు ఇరవై కోతకు వచ్చినాం, ఇరవై కోత ఇరవై బుల్లరాలకు వచ్చినాము. ఇంకా ఇంకా ఇరవై బుల్లరాలు అవుతాయి. సుమ్ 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 సుమారుగా ఆ, ఒక ఎకరా ఫస్ట్ వేసినాము. ఎకరాకు వచ్చి ఇప్పుడు ఇరవై కోతకు వచ్చినాము. ఇంకా ఇంకా పది కోతలు, ముప్పై కోతలు వస్తున్నాయి. వేల ఎకరా మందుల వల్ల ముప్పై కోతలు వస్తున్నాం. అయితే ఇంత తక్కువలో కూడా కానీ ఆ, డెబ్బై రూపాయలకి ఇంటి వేల ఇది టమాటా కోసినాం. కానీ ఇంత తక్కువలో కానీ మనకు సొమ్ము అయిపోయింది. ఆ, తొమ్మిది లక్షలు పెట్టినా మొత్తానికి అంతా కూడా ఇప్పుడు సొమ్ము అయిపోయింది. ఒక ఎకరాలో సొమ్ము అయిపోయింది. ఇంకో దీంట్లో వచ్చిందంతా లాభము. ఈ- దీనికి ఏం దీనికి ఎంత అంటే వేల ఎకరం నేను బాగుపడాల్సి కావాల్సిన అంటే వేల ఎకరం ప- అంతా వేల ఎకరమే మొత్తం. నేను బాగుపడాలంటే కూడా బాగుంది, ఇంత అంత కాదు. జై వేలగ్రా, జై జై వేలగ్రా, జై వేలగ్రా.